మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అందరికీ మరనాత. ఈరోజు లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో ఉన్న మూడో ఉపమానం, తప్పిపోయిన కుమారుడు. తప్పిపోయిన కుమారుడు నుంచి మనం మూడు పాఠాలు నేర్చుకుంటాం. ఒకటి, బుద్ధి వచ్చింది. రెండోది, శుద్ధుడయ్యాడు. మూడోది, వృద్ధిలోనికి వచ్చాడు. క్రైస్తవ జీవితంలో ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనవి. తప్పు అందరం చేస్తాం, తప్పటడుగు అందరూ వేస్తాం, కానీ బుద్ధి రావడం చాలా ప్రాముఖ్యమైనది. హోషే గ్రంథం పదమూడో అధ్యాయంలో బుద్ధి లేక వృద్ధిలోనికి రాలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ప్రభువుని ఎరిగేటట్లు దేవుడు నీకు ఒక బుద్ధిని అనుగ్రహించును గాక. ఆ బుద్ధిని మై నీకు ఎప్పుడైతే వస్తుందో వెంటనే దేవుని వైపు తిరుగు, తరువాత శుద్ధుడు అవుతావు. వెంటనే తను తప్పు తెలుసుకుని తండ్రి దగ్గరికి వెళ్తుండగా తండ్రి పరిగెత్తుకుని వచ్చి ముద్దు పెట్టుకొని అతడి వస్త్రములను స్నానము చేయించమని, అతడిని శుద్ధుణ్ణి చేయమని తన దాసులకు పురమాయించినట్లు మనం కూడా బుద్ధి వచ్చిన నాడు క్రీస్తు వైపు తిరిగి రక్షణ పొందడం చాలా ప్రాముఖ్యమైనది. శుద్ధుడు కావాలి, పరిశుద్ధుడు కావాలి. ఇక మూడవది, ఎవరైతే పరిశుద్ధత అనే బాప్తిస్మంలోనికి వస్తారో వాడు వృద్ధిలోనికి వస్తాడు, పరలోక రాజ్యం అనే అభివృద్ధిలోనికి వెళ్తాడు, రాజ్య వారసుడు అవుతాడు. అట్టి ధన్యత మీకు కూడా దేవుడు అనుగ్రహించలాగున దేవుడిచ్చిన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. మరనాత.